Hi friends, welcome back to mini vlog. మా ఇంట్లో కుండీలో టమాటో విత్తనాలు వేసాము. ఆ విత్తనాల నుంచి చిన్న చెట్టు మొలిచి ఆ చిన్న చెట్టు కాస్త పెద్ద పాదులాగా పాకింది. మేము ప్రతిరోజు చెక్ చేస్తూ ఉండేవాళ్ళం, టమాటా కాయలు ఎప్పుడు వస్తాయా అని చెప్పి. కొన్ని రోజులకి చూడటం మానేసాం. అలా చూడకుండా ఉన్నప్పుడు ఎప్పుడో సడన్గా చూస్తే టమోటా కాయలు ఉన్నాయి. రెండు చిన్న చిన్ని కాయలు కాసినాయి అన్నమాట. ఒకటి మీడియం సైజు కాయ ఉంది, ఒకటి బాగా చిన్న కాయ ఒకటి ఉంది. సడన్గా చూసేసరికి చాలా సర్ప్రైజ్గా చాలా హ్యాపీగా అనిపించింది. మన ఇంట్లో మనం మన చేతితో వేసిన చెట్టు నుంచి కాయలు కానీ పువ్వులు కానీ పూస్తున్నప్పుడు మనకు చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది కదా. నా మా హ్యాపీనెస్ని మీతో కూడా షేర్ చేసుకోవాలని ఈ వీడియోస్ పిక్స్ని మీకు షేర్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా చేయండి. Thanks for watching.